హలో రవి గారు, బాగున్నారా?
నెంబర్ వన్ అండి. మన లాస్ట్ టైం వీడియోలో కూడా సూపర్గా ఉంది అసలు, మన మంచి రెస్పాన్స్ వచ్చింది మన వీడియోకి. ఇవాళ వచ్చేసి ఆఫర్,
ఈరోజు మన వీడియోలో ఏంటి స్పెషల్?
ఇవాళ స్పెషల్
ఆషాఢం ఎండింగ్ మన సబ్స్క్రైబర్స్కి ఏం పరిచయం చేయబోతున్నారు?
ఇవాళ స్పెషల్ వచ్చేసి ఏంటంటే ఫోర్ టు ఫైవ్ అండి. యాక్చువల్గా పైనుంచి మనకి ఒక్కొక్క శారీస్ కొద్ది ఒక పది పాయింట్లు దగ్గర చీరగా తీసేస్తారు. అలాంటిది మీకు ఫోర్ టు ఫైవ్ అండి. ఒక శాంపిల్ చూపిస్తున్నాను వీడియోలో. ఇదిగోండి, నాలుగు మీటర్ల నుంచి ఐదు మీటర్ల దాకా వస్తుందండి కటింగ్. ఇదిగోండి, దాదాపు రెండు వే ఐదు వందల పైనే ఉన్నాయి సుమారు. ప్రస్తుతం ఈ వీడియోలో మాత్రం లెంత్ వీడియో, వీడియో చివరి దాకా చూడండి. ఇది వచ్చేసి కేవలం వంద రూపాయలు, కేవలం వంద రూపాయలు. ఐదు పీసు తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఫ్రీ షిప్పింగ్ ఆంధ్ర తెలంగాణ మటుకు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఒక పీసు మించిన పీసు ఒకటి. ఇదిగోండి చూడండి ఎన్ని పీసులు ఉన్నాయో, మొత్తం అన్ని పీసులే. సిల్క్, ఫ్యాన్సీ అన్ని రకాలు ఉన్నాయండి. హెవీ ఐటమ్స్, మ్యాష్ మెలో, డోలా, ఇదిగోండి ఎంతెంత మంచి మోడల్స్ ఉన్నాయో. వీడియో మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు, వీడియో చివరి దాకా చూడండి, అల్టిమేట్గా ఉంటుంది. వీడియో మాత్రం సూపర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మ్యాక్సిమం ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బొటీక్ వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి. చూసారు కదండి, మ్యాక్సిమం హోల్సేల్ వాళ్ళు విజిట్ చేయండి. హోల్సేల్ కస్టమర్ ఆన్లైన్ రాలేని వాళ్ళు ఖచ్చితంగా వీడియో కాల్ చేయండి. బల్క్లో తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా వీడియో కాల్ చేస్తే ప్రతి పీసు చూపిస్తాం. మ్యాక్సిమం ఉన్నదాని మీద ప్రతి దాని ట్యాగ్ ఉంటుంది. ప్రతి నెంబర్కి మీకు మ్యాక్సిమం చూడాల్సిన పని ఏంటంటే ఇదేనండి. మీరు ఫోటో చూసినా అర్థం కాకపోవచ్చు, ఎందుకని ప్రతి దానికి ట్యాగ్ కొట్టాం. ఈ నెంబర్ ఉన్న ప్రతి దానికి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలా ఫార్టీ త్రీ ఉంది, ఫార్టీ థర్టీ నైన్ అలా ప్రతి పీస్కి ఉంటుంది. ఏ పీస్ కావాలన్నా కూడా నెంబర్ రాసి పంపించండి చాలు. ఆ నెంబర్ రాస్తే మీకు ఆటోమేటిక్గా అవైలబిలిటీ ఉంది లేదు ఏమంటే స్పాట్లో చెప్పేస్తాం.
ఐటెం చాలా బాగుంది సార్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
రైట్స్, ఓకే చూస్తున్నారండి. ఇవాళ బంపర్ ఆఫర్, అసలు ఎప్పుడు చూడలేనిది వినలేని ఐటమ్ ఇదంతా. కేవలం వంద రూపాయలు. నాలుగు మీటర్ల నుంచి ఐదు మీటర్లు వస్తుందండి. మామూలుగా బయట కొనాలంటే మీటర్ వచ్చి వంద రూపాయలు ఉంటుంది. అట్లాంటిది కేవలం నాలుగు నుంచి ఐదు మీటర్లు వంద రూపాయలు కేవలం. నెంబర్ చూసుకోండి, నెంబర్ ప్రకారం చూసుకోండి. ఇది వచ్చి నలభై మూడో నెంబరు. ఇంకోండి, ఇది డోలా ఫుల్ జకాట్ లైన్స్. నెంబర్ కూడా చూడండి, దగ్గర నెంబర్ చూపించండి, ఫార్టీ టూ. ఏ నెంబర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. ఫార్టీ వన్. క్వాలిటీలో రాజీ ఉండదు, ఎటువంటి మిస్టేక్ ఉండదండి. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు మేము ప్రతి పీసు చెక్ చేశాము, మీకు ఇవ్వటం కోసం ప్రతి పీసు ఒంటి పొర మేము చెక్ చేసామండి. ప్రతి పీసు కూడా నిన్న మీ వీడియో కూడా చూపించాను, ఎటువంటి మిస్టేక్ లేకుండా పంపిస్తామని. అదే మాట, ఎక్కడ మిస్ప్రింట్ అనేది ఉండదు, మీ ఇచ్చే మిస్టేక్ అనేది ఉండదు. పక్కా నాలుగు నుంచి నాలుగు తక్కువ అయితే రాదండి, నాలుగు మీటర్లకు పైనే కానీ తక్కువ ఉండదు. ఇదిగోండి అప్రాక్సిమేట్ ఇది వచ్చి ఐదు మీటర్లు ఉంది, అప్రాక్సిమేట్ ఐదు మీటర్లు తక్కువ అయితే లేదు. ఇది నేను నాలుగు మీటర్లే చెబుతున్నాను, మీరు ఎక్కువ వచ్చింది తక్కువ వచ్చింది ఎక్స్పెక్ట్ చేసుకోవద్దు. ఇది ఇదిగోండి ముప్పై ఎనిమిదో నెంబర్ ఇది.
సార్ కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి సార్.
సో లేదండి, మీకు మీకు బయట ఎక్కడ విచారా విచారించినా ఇదే ఐటమ్ ఒక అర మీటర్ తేడా వలన మీకు ఈ రేటుకి వచ్చింది. అర మీటర్, కేవలం అర మీటర్ తేడా, ఐదున్నర మీటర్ మిస్ అయ్యి అర మీటర్ మిస్ అవ్వడం వలన మీకు వచ్చిన రేట్ ఇది. లేకపోతే మీకు ఇక్కడే కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో కూడా రాదు అక్కడ ఐటమ్ ఇది. ఆల్ ఓవర్ ఇండియాలో కూడా రాదు ఐటమ్ ఇది. ఇది వచ్చి థర్టీ సెవెన్ అండి.
ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ అందరికీ పండగే సార్.
సూపర్ ఐటమ్.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇలా దొరుకుతుందంటే,
లేదు, ఇది మళ్ళీ నేను నేను మళ్ళీ ఇస్తానన్న గ్యారెంటీ కూడా నేను ఇవ్వను. ఎందుకంటే ఇది వన్ టైం సెటిల్మెంట్. ఇది కస్టమర్లకు వన్ టైమే ఇస్తాను నేను. ఇది కూడా రెండోసారి నేను అడిగినా కూడా నేను ఇవ్వలేను కూడా, అది కూడా గ్యారంటీ. ఇంకోండి, ఇది ముప్పై ఆరో నెంబర్ ఐటమ్ చూడండి అసలు ఎంత బాగుందో అసలు. ఏది వద్దన్నా కూడా మీకే నష్టం. ఇంకోండి, మీకు మడత చూస్తే అర్థమైపోతుంది. ఇది ఒక ఒంటి పొర, ఒక నాలుగు పొరలండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు పొరల మీద ఇంత లెంత్లో ఉంది. మీకు చూసారో లేదో ప్రతిదీ చూడండి, ఇంత లెంత్తో ఉంది. ఇంకోండి,
ఇది ఫోర్ మీటర్సే కాదు sir, five metres ఉంది కదా.
four to five ఫైవ్ అబవ్ ఒక్కొక్కటి ఫైవ్ అబవ్ కూడా ఉంటుంది. మేము కానీ మేము నాలుగు మీటర్లే చెబుతాం, ఎందుకంటే ఎక్కువ చెప్పి మళ్ళీ ఇబ్బంది పడకూడదు. తక్కువే చెబుతాం, ఎందుకంటే దీనికి ఫిక్స్ అయిపోతారు. ఇంకోండి, ఇది వచ్చి ముప్పై రెండో నెంబరు.
మనకి ఫోర్ మీటర్సే హండ్రెడ్ రూపీస్కి రావట్లేదు సార్.
ఇంకోండి, ఇది నాలుగు మీటర్ రెండు మీటర్లే రాదండి, రెండు మీటర్లే రాదు. అట్లాంటిది మీకు నాలుగు మీటర్లు ఇస్తున్నాం. ఇంకోండి, ముప్పై ఒకటి. వాడిని బాగా బతిలాడటం కాదు కానీ వాడిని బెదిరించి తీసుకున్న సరుకు ఇది.
కలర్స్ కానీ క్లాత్ కానీ చాలా అంటే చాలా బాగుంది సార్.
ఇది ఇరవై తొమ్మిది. చూస్తున్నారు, ప్రతి పీసు చూడండి, బార్డర్లో మీకు నెంబర్ ఉంటుంది, అది మాత్రం కన్ఫామ్గా చూసుకోండి, ఏది మిస్ అవ్వద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ మీకు మాకు కావాల్సింది ఏంటంటే సబ్స్క్రిప్షన్. నెంబర్లు పెరుగుతూ ఉండే కొద్దీ మాకు ఊపు వస్తుంది, ఐటమ్లు పెట్టాలని, కొత్త కొత్త ఐటమ్స్ కొత్త కొత్త రకాలు పెట్టాలని మాకు ఊపు వస్తుంది. ఇంకా ఇంకోండి ఎంత బాగుందో చూసారా, ఏ పీసు కూడా మిస్ అవ్వద్దు. హోల్సేల్ వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఆన్లైన్ ఇక్కడ దాకా రాలేని వాళ్ళు, బొటీక్ వాళ్ళు, టైలర్స్ ఉంటారు. వాళ్ళు కావాలంటే ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి లాంగ్ ఫ్రాక్స్ ఎంత గేరైనా పెట్టుకోవచ్చండి. మీరు కొనుక్కున్న మీటర్లు మూడున్నర మీటర్లు తీసుకుంటారు, కానీ ఐదు మీటర్లు దాకా వస్తుంది, నాలుగు నుంచి ఐదు మీటర్లు వస్తుంది. ఎంత గేరైనా పెట్టుకోవచ్చు. ఇంకోండి, ఇది ఇరవై ఆరు నెంబరు.
మనకి ఫుల్గా లాంగ్ ఫ్రాక్కి చాలా ఉపయోగపడుతుంది.
ఇంకోండి, mother and mother and daughter frock కుట్టించుకోవచ్చు. ఎంత బాగుంది, ఎంత ఉందో చూసారు, ఇది ఆరు మీటర్లు ఉంది సుమారు.
దీంట్లో బ్లౌజ్ మాత్రమే తగ్గేది.
ప్రతిదీ నాలుగు మీ నాలుగు పొరలతో చూపిస్తున్నాం మేడం, ఒంటి పొర కాదండి, ప్రతిదీ నాలుగు పొరలతో చూపిస్తున్నా నేను. అది ఒక్కడ క్లారిటీగా వినండి.
కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి సార్.
సూపర్ ఐటమ్ అండి ఇది. ఏది కూడా తక్కువ క్వాలిటీ కాదు, కేవలం రూపాయి లాభం కూడా రాదండి మీకు ఇస్తే, ఒక్క రూపాయి కూడా లాభం రాదు. కానీ మనం సబ్స్క్రైబర్స్కి ఆఫర్, మన ప్రాఫిట్ మనం లేకపోయినా పర్లా, మన కోసం మనం ఎత్తుకు ఎత్తుకుంటూ వచ్చే వాళ్ళని డిసప్పాయింట్ చేయడం మాకు ఇష్టం ఉండదు.
నెంబర్ చూడండి, మీరు ఎప్పుడైనా క్లారిటీగా చూడండి. డ్రెస్ పైన డాప్ మోడల్ మొత్తం డిజైన్ మొత్తం బార్డర్ మొత్తం చెక్ చేసుకోండి. ఫైనల్లో కింద నెంబర్ కన్ఫర్మ్ చేసుకొని ఆ నెంబర్ మాత్రమే పంపించండి. స్క్రీన్ షాట్ పంపించినా పర్లేదు, ఆ నెంబర్ పంపించినా పర్లేదు. ఆ నెంబర్ అవైలబిలిటీ ఉందా లేదో గ్యారంటీగా ఎమ్మటే స్పాట్లో ఎమ్మటే చెప్పేస్తాం, విత్ ఇన్ సెకండ్లో చెప్పేస్తాం. జరీ మీకు ఇందులో ఏ ఒక్కటి కూడా కడి print, silver print, brush print ఏమి కాదండి, పక్కా జరీ ప్యాటర్న్. బార్డర్ ఉన్న బార్డర్ జరీ వస్తుంది, మధ్యలో జరీ లైన్ వస్తుంది, మధ్యలో జరీ వస్తుంది. ఇది చమ్కీ కూడా కాదు, జరీ అండి పక్కా. ఇదిగోండి two side sec first front part back part రెండు వైపులా వస్తుంది. మీరు ఏదో మీ తక్కువకి రేటు తక్కువకి ఇచ్చాం కదా అని తక్కువగా చూసుకోవద్దు, క్వాలిటీ హెవీ చెప్తున్నాం కదా. మా దాంట్లో ఫ్రెష్ మాత్రమే ఉంటాయి, మిస్టేక్లు ఉండవు, వంద శాతం మిస్టేక్ ఉండదు. ఒకటికి ఒకటి రెండు సార్లు చెక్ చేసాము, మళ్ళీ మీకు ఇచ్చేటప్పుడు కూడా మేము చెక్ చేసే పంపిస్తాము. క్వాలిటీ మాత్రమే మా దగ్గర చూడండి, తక్కువ క్వాలిటీ మేము మెయింటైన్ చెయ్యము. ఈ కోరిక మేరకు చేస్తుంది. ఇది పదిహేను నెంబర్, ఇది ఇంకోండి, ఇది పద్నాలుగు, ఇంకోండి ఇది పదమూడు. సూపర్ ఐటమ్ అండి. మీకు ఫ్రాక్స్ కాదు అసలు మామూలుగా ఇంకొక సన్నటోళ్ళు అయితే శారీ కూడా కుట్టించుకోవచ్చు, ప్రశాంతంగా వాడుకోవచ్చు, సన్నగా ఉంటాయి.
ఇది మ్యాష్మెల్ సార్.
మ్యాష్మెల్ అండి, ఇది కంప్లీట్ మ్యాష్మెల్ క్లాత్ అండి. Fancy heavy item, minimum ఏడు వందలు ఎనిమిది వందలు ఉండే చీరలు అన్నీ అన్నీ
మ్యాష్మెల్ ఆ రేటుకి మ్యాష్మెల్ ఆ రేటుకి అనేది రేల్గా వచ్చిద్ది, కానీ క్వాలిటీ అనేది బాగుంది.
సూపర్ ఐటము, ప్రతి పీసు చూసుకోవచ్చు. తొమ్మిదో నెంబరు సూపర్ ఐటమ్ అండి. ఇది ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది, ఎక్కడా మిస్ అవ్వద్దు మీరు. చివరి వీడియో ఒక పది నిమిషాలు లేట్ అయిన పర్లేదు, వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే ఏ ఎక్కడెక్కడ ఏమొస్తుందో తెలియదు వీడియో. మీ నెంబర్లు కన్ఫ్యూజ్ కోసం, మీ అందరి కోసం కన్ఫ్యూజ్ చేయడం కోసం నెంబర్లు వెరైటీ మధ్య మధ్యలో కలిపి పెట్టాము. ఫ్లోలో వెళ్ళకూడదని అక్కడక్కడ వెయిట్ చేయాలనే ఉద్దేశంతోనే మీ వీడియో చివరి దాకా చూడాలని కోసమే మేము అలా పెట్టాము నెంబర్లు.
క్లాత్ కూడా స్మూత్గా ఉంది మేడం.
ఇది వచ్చేసి థౌజండ్ అబోవ్ శారీ అండి. ఇది శారీ థౌజండ్ అబోవ్, అలాంటిది కేవలం అర మీటర్ కూడా కాదు, పది ఇరవై పాయింట్లు తగ్గింది. చీరకి ఇరవై పాయింట్లు తగ్గింది, కేవలం అది రేటుకి వచ్చింది సరే, కేవలం వంద రూపాయలు. మీటర్ కూడా రాదు మీకు, కనీసం అర మీటర్ కూడా వచ్చిద్దేమో. అలాంటిది మీకు ఇది కూడా అదే రేటుకి ఇచ్చేస్తాను, వంద రూపాయలు కేవలం. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో చూడండి అసలు ఐటమ్. వంద రూపాయలకి అసలు ఏం వస్తుందండి? రెండు సార్లు పిల్లలు డైపర్లు మారితే అయిపోతున్నాయి. యాభై వంద రూపాయలు. వంద రూపాయలకి ఇంత పెద్ద పీస్ ఇస్తున్నాము, అన్ని క్వాంటిటీ మోడల్స్ వస్తున్నాయి చూడండి ఐటమ్.
చూస్తానికి క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది సార్.
చూడటానికి కాదండి, చూడటానికి అనొద్దు, కానీ కళ్ళు పట్టుకుంటే ఈ ఫీల్ తెలుసుద్ది, ఈ క్వాలిటీ పట్టుకుంటేనే ఫీల్ తెలుస్తుంది.
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది సార్, బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి, ఇప్పటిదాకా ఒక ఫ్యాన్సీ బార్డర్ బేస్ చూసాం, మధ్యలో ఇంకో కొసమెరుపులాగా సిల్క్ ఐటమ్ ఇస్తున్నాను. ఇదిగోండి జార్జెట్,
సార్ ఇవన్నీ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనా?
కేవలం వంద రూపాయలు, కేవలం వంద రూపాయలు. ఫ్యాబ్రిక్ షాప్కి వెళ్ళండి, ఇదే పీస్ ఎంత చెప్తాడు? మినిమం మీటర్ వంద వంద రూపాయలు లేదు దగ్గర రండి మీటర్. అలాంటిది మీకు నాలుగు మీటర్ల ముక్క వంద రూపాయలు, నాలుగు మీటర్లు వంద ఇస్తున్నాము. మళ్ళీ ఐదు ఐదు పీస్ కొన్నానికి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. ఇంత ఆఫర్ మీకు ఎప్పుడు ఎప్పుడు గ్యారంటీ. పాత చీరలు ఇస్తారేమో కానీ మాది పక్కా ఫ్రెష్ ఐటమ్.
ఇది మా ఆడవాళ్ళకి ఆషాఢం ఆఫర్ సార్.
సూపర్ అండి ఇది బాబు.
చాలా అంటే చాలా బాగున్నాయి.
పిల్లలకి శ్రావణ మాసంలో ఒక నాలుగు వారాల్లో కనీసం రెండు వారాలు ఈ ఫ్రాక్ కుట్టించుకున్నా సూపర్గా ఉంటుంది. ఎంత బాగుంది, అంత బాగుంటుంది ఐటమ్. నెంబర్లు కూడా క్లారిటీగా చూసుకోండి మేడం. ఫోటో పంపించినా పర్లా, నెంబర్లు పంపించినా పర్లా, మీకు ఇబ్బంది లేకుండా మేము చూస్తాం దాన్ని. ఇంకోండి shimmer base super item. Quality మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ అండి ఇది. జార్జెట్ లేజర్ బొటిక్ మొత్తం లాంగ్ ఫ్రాక్ సూపర్గా ఉంటుంది ఐటమ్ ఇది.
చాలా మెత్తగా ఉంది సార్ క్లాత్ కూడా చాలా బాగుంది. క్వాలిటీ కూడా హెవీ క్లాత్.
హెవీ క్లాత్ అసలు తక్కువ క్వాలిటీ అనేది మీకు మా కొట్టు గుమ్మం కూడా ఎక్కదు. చీప్ ఐటమ్ మా క్వాలిటీ మా కొట్టు ఎంటర్ ఎంట్రీ కూడా ఉండదు. ఆల్రెడీ మాకు వచ్చి మా మా షాప్కి వచ్చిన కస్టమర్ల రివ్యూస్ ఉంటాయి. లాస్ట్ రివ్యూస్లో చూడండి, ఎక్కడా కూడా అంత అడ్మార్క్ లేకుండా చూసుకుంటాం క్యారెక్టర్లో. ఎయిటీ ఫోర్ ఇది, eighty three, eighty two excellent ఉందండి. ఏ క్లాత్ కూడా నెంబర్ వన్ ఉంటుంది. నాలుగు మీటర్లు అసలు ఏమి రావు ఆ రేటుకి. ఎయిటీ, ఇది సెవెంటీ నైన్.
ఇది చాలా బాగుంది సార్ క్రీమ్ కలర్.
అసలు ఏది ఇందులో ఒకటి వంక పెట్టడానికి ఉండదండి. ఎందుకంటే అది మల్టీ బ్రాండెడ్. జశ్వంత్ అనేది మల్టీ బ్రాండెడ్ ఉంటుంది. ఆ బ్రాండ్ వాడి దగ్గర నుంచి మేము ఎత్తుకొచ్చేసిన కంపెనీ సరుకు ఇదంతా. వాడిని బెదిరించి వేరే సరుకు ఎరేసి ఇది కొనుక్కున్న సరుకు ఇది, లేకపోతే వాడు ఇవ్వలేని సరుకు ఇది. ఇంకేం సెవెంటీ సెవెన్ ఇది చూసారా ఎంత బాగుందో. సెవెంటీ సిక్స్ చూడండి. ఇక నుంచి బార్డర్ బేస్ వస్తుంది చూసారా, జకాట్ బార్డర్. మీరు వాడుతున్న వాళ్ళు ఉన్నారు, వాడిన వాళ్ళు ఉన్నారు. ఈ క్వాలిటీ ఎంత ఉంటుందో ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు మీరు. ఇంకేంటి పెద్ద పీసులండి అన్ని.
ఈ మోడల్లో వచ్చేసి ఇంతవరకు శారీస్ మాత్రమే వాడాము, ఇప్పుడు ఫ్రాక్స్.
ఫ్రాక్స్కి చాలా బాగా నడుస్తుంది ఇది. ప్రతి వాళ్ళు ఫ్రాక్స్ బాగా అడుగుతున్నారు ఫ్రాక్స్ క్లాత్కి. సెవెంటీ ఫోర్ ఇది, సెవెంటీ త్రీ, సెవెంటీ టూ ఇది డెబ్బై ఒకటి, డెబ్బై ఒకటి ఫుల్ ఫుల్ క్వాలిటీ అండి. ఇదిగోండి మొత్తం కలిపితే గట్టిగా రెండు ముద్ద అంతే. ఇదే పీసు మొత్తం కలిపి ఎంత బాగుందంటే క్లాత్ సూపర్గా ఉంటుందండి. క్లాత్ హెవీ ఐటమ్ అంతా. ఇది డెబ్బై, ఇదిగోండి ఇది అరవై తొమ్మిది, ఇది అరవై ఎనిమిది, అరవై ఏడు. వీడియో చివరి దాకా చూడండి, కొంచెం లెంత్ ఎక్కువ ఉంది, ఎప్పుడు పెట్టలేదు ఇంత పెద్ద వీడియో పెట్టాల్సి వస్తుంది. కాకపోతే ఐటమ్ ఎక్కువ ఉంది, ఫుడ్ డిజైన్స్ ప్రతి చూపించడం వల్ల వీడియో ఎక్కువ చూపించి ఎక్కువసేపు చూపించాల్సి వస్తుంది. చూడండి, ఇంకోండి ఇది అరవై తొమ్మిది, అరవై ఐదు ఇది. ఇందులో కలర్స్ మూడు నాలుగు రంగులు ఉన్నాయి. అరవై నాలుగు, ఇంకోండి ఇది అరవై మూడు, అరవై రెండు, ఇది అరవై ఒకటి అండి. ఇంకోండి ఇది అరవై, యాభై తొమ్మిది. ఎంత బాగుందండి డిజైన్స్ అసలు చూస్తుంటే ఒక్కదాని మించి ఒకటి ఉందండి శారీస్ ఏది కూడా.
ఒకదానికి ఒకటి ఒకటి ఉంది.
సారీ, నా ఫ్లోలో శారీస్ వస్తుంది, డిజైన్ పీసెస్ అండి, ఫోర్ టు ఫైవ్ పీసెస్ అండి. ఇది ఎంత బాగుందో.
ఇది బాగలేదు అనుకోవటానికి లేదు, అన్ని కలర్స్ డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి.
యాభై ఏడు అండి. ఏ పీసు కూడా లేదండి. ఇది సెలెక్టెడ్ అండి, ఇది మా సెలక్షన్, ఇది మా సెలక్షన్తో మేము ఏరు మా నచ్చిన ఏరు తెచ్చుకునే ఇవన్నీ. లేకపోతే ఆ రేటుకి రావు మీకు, ఆ రేటుకి రావు, ఆ మోడలు రాదు. ఇది యాభై ఆరు అండి. ఇది యాభై ఐదు, ఇది యాభై నాలుగు. సన్నటోళ్ళకైతే శారీగా వెళ్ళిపోతుంది, సరిపోతుంది. చూడండి, వర్క్ కూడా వచ్చిందండి, శారీ మొత్తం వర్క్ వచ్చింది, Mirror work, thread work అన్నీ వచ్చేసినాయి.
మిరన్ వర్క్ వచ్చింది sir.
శారీ మొత్తం పీస్ మొత్తం వచ్చేసింది. యాభై రెండు ఇది. ఇది చూడండి, సూపర్ ఐటమ్ ఇది. ఇది యాక్చువల్గా మీ శారీస్ అమ్మా నాలుగు వందల యాభై రూపాయలు శారీస్ అమ్మా, ప్లెయిన్ శారీస్, ఐదున్నర మీటర్ చీరలు. అలాంటిది ఇది కేవలం ఒక అర మీటర్ తగ్గింది, నాలుగు మీటర్లు ముక్కు నాలుగు ఐదు నుంచి వచ్చేసింది, ఇచ్చేసాం అంతే, వంద రూపాయలు. ఇదిగోండి ఎన్ని అయ్యే, కేవలం వంద రూపాయలండి. ఐదు కొనుక్కోండి, ఫ్రీ షిప్పింగ్, కొరియర్ ఛార్జ్ మిగిలిపోయినట్టే మీకు డైరెక్ట్గా మీ ఇంటి ముందుకు వస్తుంది. నలభై మూడు అండి, నలభై ఆరు, ఇది నలభై ఏడు.
ఐదు వందల కంటే ఒక చీర రావట్లేదు, నాలుగు పీసులు వస్తున్నాయి మీకు.
సూపర్ చూడండి. ఇది నెక్స్ట్ మళ్ళీ డోలాకి వచ్చేసాం.
చాలా బాగుంది.
ఇది one thirty two full jacquard అండి. ఈ క్వాలిటీ బేసు మీటరు రెండు మీటర్ల ముక్క కూడా రాదు, వంద శాతం గ్యారంటీ. సన్నగా ఉన్న వాళ్ళకైతే చీర కూడా పక్కా. కేవలం వంద రూపాయలు మాత్రమేనండి. మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు తిట్టుకున్నా నేను బాధపడను, అన్నిసార్లు అడిగామని. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆఫర్ల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఇస్తూ ఉంటాం. మమ్మల్ని ఎంకరేజ్ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. నూట ఇరవై తొమ్మిది అండి ఇది నెంబరు.
సూపర్ క్వాలిటీ, క్వాలిటీలో మాత్రం రాజీ ఎక్కడా ఉండదు. ఇంత కూడా తక్కువ క్వాలిటీ అనేది మేము మెయింటైన్ చెయ్యము. మళ్ళీ చెబుతున్నాను, మీరు వన్స్ ఒక పీస్ ఒక ఐదు పీస్ తీసుకోండి, ఒక పీస్ కావాలంటే తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. కొరియర్ ఛార్జ్కి మీరు కట్టగలుగుతారంటే నాకు ఇబ్బంది ఏం లేదు. మీకు ఐదు ఐదు పీసు ఐదుగురు కలిపి తీసుకోండి, ఐదుగురు కలిపి తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఇది వచ్చి నూట ఇరవై ఏడు. సూపర్ ఐటమ్ అండి, ఎక్కడ మిస్ అవ్వద్దు, మీరు ఏ పీస్ మిస్ అవ్వద్దు. వీడియో లెంత్ వీడియో అయినా సరే వెయిట్ చేయండి, నిదానంగా చూడండి, ఎక్కడ వదలొద్దు. ఏ పీస్ మిస్ చేసినా మీకేం లాస్. ఇంకండి సూపర్ ఐటమ్ అండి ఇది, నూట ఇరవై ఐదు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు పిల్లలు ఉన్న పిల్లలు ఉన్న వాళ్ళు వాడతారు, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటారు. టైలర్స్కి పంపించండి, మీ ఫ్రెండ్స్ బొటీక్ వాళ్ళు ఉంటారు. మీరు కొనకపోతే కొనకపోయారు, వాళ్ళ వాళ్ళకన్నా కొంచెం యూజ్ అవుతుంది వీడియో. ఇది నూట ఇరవై ఒకటి అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి నూట ఇరవై, కేవలం వంద రూపాయలండి, వంద రూపాయలే మాత్రమే. నూట పంతొమ్మిది ఇదిగోండి, ఇది నూట పద్దెనిమిది ఇదిగోండి, ఇది నూట పదిహేడు, ఇది నూట పదహారు, ఇది నూట పదిహేను, ఇదిగోండి, ఇది నూట పద్నాలుగు, ఇదిగోండి, ఇది నూట పదమూడు, ఇది నూట పన్నెండు, ఇది నూట పదకొండు.
ఒకదానికి ఒకటి మించిన డిజైన్ సార్ అన్నీ.
అసలు ఎక్కడా ఉండదండి. ఒక ఇప్పుడు మీకు చూపించాం కదా, ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదు. ఒకవేళ ఉన్న రెండు ముక్కల చీరలు అమ్ముతారండి బయట. మీకు రెండు ముక్కల చీరలు రెండు వందల యాభై, మూడు వందలు అలా అమ్ముతారు. అలాంటిది మీకు నాలుగు మీటర్లు ముక్క, నాలుగు నుంచి ఐదు మీటర్లు ఇంత పెద్ద పీసు మీకు ఇస్తుంది కేవలం వంద రూపాయలు. ఇది ఒక్కటి చూడండి, ఈ రేటుకి ఎవడైనా ఇస్తే ఫ్రీ, అసలు ఆలోచించాం ఎక్కడా కూడా. మీరు ఏ ఊర్లో కాదు కదా, ఎక్కడ ఎవరు ఎవరు ఆ రేటుకి ఈ ఐటమ్. ఇదిగోండి, ఇది నూట పది. నెక్స్ట్ వీడియో సూపర్ ఉంది. ఐటమ్ మాత్రం ఎక్కడ మిస్ అవుద్దండి, దయచేసి చెబుతున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మాకు సపోర్ట్ ఇవ్వండి. నూట ఆరు అండి ఇది, ఇది నూట ఐదు అండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత ఎంకరేజ్ వస్తుంది మాకు. ఇదిగోండి నూట నాలుగు ఇది, ఇదిగోండి నూట మూడు, నూట రెండు అండి ఇది, ఇదిగోండి నూట ఒకటి. మీరు ఎంతమంది లైక్ చేస్తూ ఉంటే మాకు ఇక్కడ మాకు నెంబరు సూపర్ ఉంది ఐటమ్ అయితే, వందో నెంబర్ అండి ఇది.
ఐటమ్ వచ్చేసి ఇవాళ వీడియోలో చాలా అంటే చాలా బాగుంది సార్.
తొంభై తొమ్మిది ఇది.
క్లాత్ కానీ, క్వాలిటీ కానీ, డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి.
మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలి కదండి ఆఫర్ అది.
ఈరోజు మన సబ్స్క్రైబర్స్కి పండగే.
అవును, నెంబర్ వన్ ఉంటుందండి.
నెంబర్ వన్ క్వాలిటీ సార్. ముందు
క్వాలిటీ బాగుంది, దాని తగ్గ ప్యాటర్న్, రేటు కూడా అదే రేంజ్లో ఉందండి.
చాలా స్మూత్గా కూడా ఉంది.
రేటు రేటు కానీ క్వాలిటీ కానీ అంత బాగుంటుంది అసలు ఐటమ్ ఇది. తొంభై ఆరు, ఇది తొంభై ఐదు. చూసారా, భారీ చీరలు కొన్నోళ్ళు కుళ్ళుకుంటారు, ఈ రేటుకి వచ్చిందని, ఈ రోడ్డు ఈ రేటుకి ఎందుకు వచ్చిందని వాళ్ళు కుళ్ళుకుంటారు.
చాలా బాగున్నాయి సార్.
ఎంత బాగుంది అసలు ఐటమ్. తొంభై రెండు, ఇది తొంభై ఒకటి, తొంభై ఒకటి అండి ఇది.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి.
ఇది నూట డెబ్బై రెండు,
మీ ఎంకరేజ్మెంట్ ఇలా ఉంటే మేము ఇంకా వీడియోస్ కొత్త కొత్త మోడల్స్ ఇంకా పెడతానికి బాగుంటుంది.
నూట డెబ్బై ఒకటి, ఇది నూట డెబ్బై, ఇది నూట అరవై తొమ్మిది అండి. ఇది నూట అరవై ఎనిమిది, నూట అరవై ఏడు, నూట అరవై ఆరు,
డిజైన్స్ చాలా బాగున్నాయి సార్.
ఇది నూట అరవై ఐదు, ఇది నూట అరవై నాలుగు, ఇది నూట అరవై ఐదు మూడు, నూట అరవై రెండు, నూట అరవై ఒకటి. వీడియో చివరి దాకా చూడండి, ఇంకా డిజైన్స్ వస్తూనే ఉంటాయి. కళ్ళు పోవాల్సింది, ఎన్ని డిజైన్స్ పెడితే అన్ని డిజైన్స్ వస్తూనే ఉంటాయి ఇంకా మీకు. చూడండి, ఫుల్ డిజైన్ అండి, shibori style, floral shibori style, super item ఇది. ఇది వచ్చి నూట అరవై నెంబర్ అండి, నూట అరవై నెంబరు. చూడండి, బ్లాక్ కాంబినేషన్, గ్రే కాంబినేషన్, నూట యాభై తొమ్మిది,
Grey with black,
grey with black అండి, సూపర్ ఉంటుంది. ఫ్లవర్ కూడా లావెండర్ ఫ్లవర్ వస్తుంది, బాగుంది. ఇది నూట యాభై ఎనిమిది, ఇది నూట యాభై ఏడు, సూపర్ ఐటమ్, నూట యాభై ఆరు, ఇది వచ్చి నూట యాభై ఐదు అండి, నూట యాభై నాలుగు.
full of floral design మొత్తం
full floor క్లాత్ మాత్రం అసలు ఎంత బాగుందండి, అసలు పట్టుకుంటే తీయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది క్లాత్ మీద.
మొత్తం వెయిట్లెస్ క్లాతే కదా సార్?
కంప్లీట్ వెయిట్లెస్ అండి, అసలు చాలా బాగుంటుంది.
బరువు ఉండదు చీర. లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది అసలు.
రవి గారు, మీరు మన సబ్స్క్రైబర్స్కి ఇలా ఇవ్వాలని థాట్ మీకు ఎలా వచ్చింది?
యాక్చువల్గా ఇది ఎందుకు వచ్చిందంటే కస్టమర్లు దాదాపు పది మంది ఫోన్ చేస్తుంటారు. టైలర్స్ టైలర్స్ కానీ బొటీక్ వాళ్ళు లాంగ్ ఫ్రాక్స్ పీసెస్ కావాలి, ఫోన్ కంప్లీట్గా ఫోన్ చేస్తున్నారు. మీరు ఓన్లీ శారీసే పెడుతున్నారు, మీ దగ్గర ఇవి ఉండవా అని అడుగుతున్నారు. అప్పుడు ఏంటంటే నాకు కొంచెం అవగాహన వచ్చింది, శారీ పీసెస్ ఉండవా, నాలుగు మీటర్లు ఐదు మీటర్లు ఉండవా అని అడిగినప్పుడు ఏంటంటే నాకు అవగాహన వచ్చింది. ఓకే, కస్టమర్లకు ఇలాంటివి కూడా అడుగుతారు, ఇవి కూడా తీసుకొస్తే మన కస్టమర్ ఎలా ఫీల్ అవుతారన్న ఆలోచనతో నేను తీసుకొని వచ్చాను. నేను వాడికి కంప్లీట్ వాడు ఎవడు, ఆ షాప్ వాడు అనేది వాడు ఎవడు, వాడు వీటికి మళ్ళీ ఇంకొక రెండు మీటర్లు మూడు మీటర్లు యాడ్, ఒక మీటర్ రెండు మీటర్లు యాడ్ చేసి వాడు లంగా ఉండి స్టైల్ కింద ప్యాక్ చేస్తారు, వాడు పంపిస్తారు మళ్ళీ రిటర్న్ మాకే. అందువల్ల ఏంటంటే దీన్నే మేము కంప్లీట్ మాకు అదే కొలత చాలు. మా మా కస్టమర్ మా కస్టమర్లకి డ్రెస్సులు ఫ్రాక్స్ కావాల్సిన పీసెస్ని మేము తెప్పించాము పర్టికులర్గా. అందువల్ల మీకు ఏ రేటుకి ఇవ్వగలుగుతున్నాం. ఇంకోండి చూడండి, చెప్పచ్చు కదా.
రవి గారు, మీరు వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళ వరకే ఇవ్వచ్చు కదా, మరి వీడియో ఎందుకు పెట్టాలి?
ఎందుకంటే వాళ్ళకి పది పీసు ఇరవై పీసు కొంటారు, సమస్య దాని గురించి కాదు, వాళ్ళు ఇంకా రెగ్యులర్ కొంటారు. మన ఛానల్ చూసి ఇవి కూడా ఉంటాయని తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ విజిట్ చేయటం కోసం అందరికీ ఇవ్వాలి. ఒకరికి అవకాశం ఇచ్చి ఇంకొకరికి అవకాశం ఇవ్వలేదంటే బాగోదు. అందరికీ ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి ఈ రేటు తెలియాలి. ఎంత తక్కువకు వస్తుందని మీకు తెలియదు కదా. మన దగ్గర ఏంటంటే చాలా మందికి ఓన్లీ శారీసే ఉంటాయి, శారీసే ఉంటాయి, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి అనుకుంటారు. మన ఫస్ట్ టైం మనకి మన మన ఛానల్లో పెట్టిన తర్వాత ఫస్ట్ టైం అండి ఇది నాలుగు మీటర్లు మొక్కలు పెట్టడం, నాలుగు నుంచి ఐదు మీటర్లు. ఎందుకంటే వీడియో లెంత్ వీడియో, కొంచెం వీడియో నిదానంగా చూడండి, ఇబ్బంది ఏం లేదు. నేను వన్ ఫార్టీ సెవెన్
బేసిక్గా అయితే బయట వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ ఫోర్ మీటర్స్ రాదు, ఓన్లీ టూ మీటర్స్ మాత్రమే వస్తుంది.
one forty five one forty four. మీరు అన్నది కరెక్టే, కాకపోతే ఏంటంటే వాళ్ళు రీటైల్ సెక్షన్ వాళ్ళు, మేము ఆన్లైన్లో పెడుతున్నా మాది హోల్సేలే, హండ్రెడ్ పర్సెంట్ హోల్సేలే. రీటైల్ అయితే మీకు చెప్పము. వచ్చిన వాళ్ళకు కూడా మేము ఓపెన్గా చెప్పాల్సింది ఏంటంటే సేల్స్ సేల్స్ వాళ్ళకి మాత్రం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాం మేము. అమ్ముకునే వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాం మేము. వాళ్ళకి సపోర్ట్ కూడా ఇస్తాం అమ్ముకునే వాళ్ళకి. ఇంకండి నూట నలభై నాలుగు వాళ్ళకి సపోర్ట్ అంటే ఏ పరంగా అంటే ఒకటి నమ్మలేదు అనుకోండి, తీసుకొచ్చి మాకు ఇచ్చి మళ్ళీ ఇంకోటి తీసుకెళ్తారు. మామూలు కొన్ని చోట్ల బయటికి వెళ్తే గుమ్మం దాటితే బయటికి సంబంధం లేదు, మేము ఓపెన్గా చెబుతాం. మీకు కొన్ని మిగిలితే తెచ్చుకోండి అమ్మా, మేము మార్చుకొని మీ ఏరియా ఇస్తాం. కానీ ఓపెన్ సెక్షన్ ఉండదని మాత్రం ముందుగానే చెబుతాం. ఇంకండి ఇంకండి ఇది నూట ముప్పై తొమ్మిది, ఇది నూట ముప్పై ఎనిమిది అండి. ఇంకండి నూట ముప్పై ఏడు, ఇంకండి నూట ముప్పై ఆరు, ఇది ఇది వచ్చి నూట ముప్పై ఐదు.
నూట ముప్పై నాలుగు అండి. ఎన్ని నాలుగు మీటర్లు, నాలుగు నుంచి ఐదు మీటర్ల దాకా వస్తుందండి. నూట ముప్పై మూడు. మళ్ళీ ఫ్యాన్సీలోకి వచ్చేసాం చూడండి. ఇది రెండు వందల పన్నెండు వీడియో, నా వీడియోలో ఐటమ్ నెంబర్ ఇది. ఇది రెండు వందల పదకొండు, ఇది రెండు వందల పది అండి, ఇది రెండు వందల తొమ్మిది చూడండి. ఇదిగోండి, ఇది రెండు వందల ఎనిమిది. మీరు నెంబర్ మిస్ అవుతారని చెప్పి మళ్ళీ నెంబర్ కూడా చెప్తున్నాను నేనే, గుర్తుపెట్టుకోండి. ఇది రెండు వందల ఏడు, ఇది రెండు వందల ఆరు, ఇదిగోండి, ఇది రెండు వందల ఐదు, ఇది రెండు వందల నాలుగు, ఇదిగోండి, ఇది వచ్చి రెండు వందల మూడు అండి, ఇది రెండు వందల రెండు చూడండి. ఇది రెండు వందల ఒకటి డోలా ప్యాటర్న్లోనే హెవీ ఐటము. ఇది మ్యాష్ మెలో సూపర్ ఐటమ్ అండి. కలర్స్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. Bottle green one ninety nine. ఇది ఇటు డోలా సీక్వెన్స్ అండి, ఫుల్ సీక్వెన్స్ లైన్ ఎంత వన్ నైంటీ ఎయిట్ అండి. ఇది ఇది వన్ నైంటీ సెవెన్, ఇది one ninety six, one ninety five, one ninety four, one ninety three, నూట తొంభై రెండు. నెక్స్ట్ వచ్చేసి నూట తొంభై ఒకటి, ఇది వచ్చి వన్ నైంటీ. చూడండి, ఇది సూపర్ ఐటమ్ అండి. వన్ ఎయిటీ నైన్ అండి. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. ఒక్కసారి కొనుక్కున్న వాళ్ళు మళ్ళీ ఎప్పుడు వచ్చిద్దని వెయిట్ చేయాల్సింది item. One eighty seven, one eighty six. మళ్ళీ చెప్పాను అనుకోవద్దు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని మాకు తెలపండి. వన్ ఎయిటీ ఫోర్, ఇది నూట ఎనభై నాలుగు, మూడు నూట ఎనభై మూడు, ఇది నూట ఎనభై రెండు. ఇంత నుంచి చూసిన దాంట్లో ఇప్పుడు వచ్చిందండి నాకు నాలుగు మీటర్ల ముక్క. ఇప్పటిదాకా అన్ని పెద్ద పెద్ద ముక్కలే. నూట నూట ఎనభై ఒకటి ఇది చెప్పాక చాలా పెద్ద ముక్కలు అన్ని చిన్న చిన్న అసలు ఏం కనపడలేదు నాకు ఇంతవరకు. ఏది పట్టుకున్నా కూడా నాకు మ్యాక్సిమం ఐదు మీటర్లు, నాలుగు ఎనభై, నాలుగు డెబ్బై ఐదు, నాలుగు మీటర్ల ముక్క ఒకటి రెండు ముక్కలు కనపడ్డాయి ఇప్పటిదాకా. ఏదైనా పట్టుకునండి. నాలుగు ఎనభై ఉంది, నూట డెబ్బై ఎనిమిది, నూట డెబ్బై ఎనిమిది అండి ఇది. ఇంత తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి నాలుగు మీటర్ల ముక్క. ఇదిగోండి నాలుగు మీటర్ల ముక్క. ఎన్ని నాలుగు పొరలతో ఉన్నాయండి. రెండు మీటర్లు రెండు పొరలతో అనుకునే నాలుగు పొరలతో ఉంటాయి.
ఇప్పుడు మీరు మాకు చూపించినవి అన్నీ ఫైవ్ మీటర్సే కదండి?
నూట డెబ్బై ఏడు పక్కా. నా మీకు చెప్పింది నాలుగే చెబుతున్నా. అది ఐదు వచ్చినా నాకు అవసరం లేదు, నాలుగున్నర వచ్చినా, ఐదున్నర ఏడు వచ్చినా నాకు అవసరం లేదు. కేవలం నాలుగు మీటర్లను మాత్రమే మీకు చెబుతున్నాం. నూట డెబ్బై ఏడు అండి ఇది. ఇంకండి నూట డెబ్బై ఆరు, ఇంకండి నూట డెబ్బై ఐదు. ఇంకండి చూడండి ఎంత ఉందో ఇది. ఇందా మనం చూపించింది ఇక్కడికి వచ్చింది, ఇదంతా ఎక్స్ట్రా వచ్చినట్టేగా. ఇంకండి నూట డెబ్బై ఐదు ఇది. ఇవన్నీ నూట డెబ్బై ఆరు నాలుగు. సూపర్ ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. దయచేసి మళ్ళీ చెబుతున్నాను, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయం మాకు తెలపండి. ఎవరు కా ఎవరికి ఉపయోగపడుతుందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీ ఒక్కరికే కాదు, మీ పక్కన పది మందికి ఉపయోగపడాలి ఐటమ్. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తో మీ ముందు ఉంటాను కొత్త కొత్త ఐటమ్స్తో, కొత్త కొత్త కాన్సెప్ట్తో మీ ముందు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వస్తాను. నమస్తే అండి.